Hi hello viewers, welcome to V R muchatlu and this is Vicky. ఈ రోజు మన టాపిక్కి మన ఛానల్ కంటెంట్తో ఏమాత్రం సంబంధం లేదు, బట్ నా హృదయాన్ని చాలా కదిలించిన విషయం ఇది. సో మన తరపున కొంచెమైనా మంచి జరగాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఇది స్కామ్ కాదు, ఫేక్ కాదు, నేనేదో మనీ కోసం చేస్తున్న వీడియో కూడా కాదు. సో దయచేసి ఎవరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. మీకు అన్ని డీటెయిల్స్ అండ్ ఇన్ఫర్మేషన్ ఇస్తా, ఎంక్వైరీ చేసే హెల్ప్ చేయండి. ఇక విషయానికి వస్తే మీకు స్క్రీన్ మీద వీడియోలో కనిపిస్తున్న ఆమె పేరు యాదమ్మ. ఈమెకు ముప్పై ఎనిమిది నుంచి నలభై సంవత్సరాల వరకు వయసు అయితే ఉంటుంది. నల్గొండ జిల్లా చండూరు మండలం కస్తాల విలేజ్ కి చెందినవారు. ఈమెకు ఒక five months back back bone కి సంబంధించిన సర్జరీ అయితే అయ్యింది. బ్యాక్ బోన్ సర్జరీ అంటేనే మళ్ళీ నార్మల్ అవుతుందో లేదో, తిరిగి నడుస్తుందో లేదో చెప్పలేమని డాక్టర్సే చెప్పారు. ఛాన్సెస్ are very less అని కూడా సర్జరీ చేసిన డాక్టరే చెప్పారు. ఈమెకి సర్జరీ కూడా హైదరాబాద్ దగ్గరలో ఉన్న ఇబ్రాహీంపట్నంలో లిమ్స్ అనే హాస్పిటల్లో జరిగింది. అయితే ఆఫ్టర్ సర్జరీ బాడీలో చలనం లేకుండా అయిపోయింది. ఎస్పెషల్లీ కాళ్ళల్లో చలనం లేదు. చలనం రావాలంటే ఫిజియోథెరపీ అండ్ కరెంట్ షాక్ తో ఏదో ఎక్సర్సైజ్ చేయించాలంట. దానికి సంబంధించి ఒక్క రోజుకు పదిహేను వందల వరకు డాక్టర్స్ చార్జ్ చేస్తున్నారు. సో సర్జరీ అయ్యి ఫైవ్ మంత్స్ అవుతున్నా మనీ లేకపోవడంతో ఈమె ఆ ఎక్సర్సైజ్ చేయించుకోలేదు. చేయించుకునే సిచ్యువేషన్ లో కూడా ఈమె లేకుండే.
నా పేరు యాదమ్మ, మాది చండూరు, నా జిల్లా నల్గొండ, కష్టాల గ్రామం. సారు, నాకు ఇప్పుడు రెండు నెలల ఆపరేషన్ అయ్యింది. నా మగని కాలు నొప్పి అయ్యింది. కరెంటు మిషన్లు పెట్టించుకుంటున్నా సార్. కాళ్ళు నడవస్తలేవు నాకు, లేచి కూర్చో వస్తలేదు సారు. నాకు ఒక్కటే కూతురు, చిన్న పాప. నాకు ఇబ్బంది ఉంది సారు. ఇంత సాయం చేయండి సారు. నాకు నాకు ఎవ్వరు సారు. నా అల్లుడే నిన్ను కానీ పెట్టుకుంటున్నారు, ఎవ్వరు పెట్టుకుంటలేరు సారు. మస్తు ఇబ్బంది ఉంది సారు. మీ కాలు మొత్తం ఇన్ని సాయం చేయండి, సాయం చేయండి సారు. సారు, ఇంకో వెంట పెట్టుకొని మిషన్లు పెట్టించుకుంటున్న, కాళ్ళకు పరిచ అనేది లేదు, ఇంత పరిచ లేదు. ఇప్పుడు రెండు నెలల కరెంటు మిషన్ పెట్టించుకుంటున్నా. ఇంకా నా మగని కాలు నొప్పి ఉంది.
సో దానివల్ల ఇప్పుడు ఈమెకు ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింది, మొత్తానికి మంచానికే పరిమితం అయిపోయింది. ఇలాగే ఇంకొన్ని రోజులు కొనసాగితే ఈమె లేచి నడిచే అవకాశం వన్ పర్సెంట్ కూడా ఉండదు. ఇక పూర్తిగా మంచానికి పరిమితం అవ్వాల్సిందే అని డాక్టర్లు అడ్వైస్ ఇచ్చారు. సో ఇప్పటికైనా ఈమెని హాస్పిటల్లో తీసుకెళ్లి ఒక త్రీ మంత్స్ పాటు అబ్జర్వేషన్లో పెట్టి ట్రీట్మెంట్ ఇవ్వాలి. అప్పుడైతే చెప్పలేము, ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు. హాస్పిటల్ ఫీజు అలాగే డాక్టర్ ఫీజు ఇవన్నీ కలిపి ఒక త్రీ టు ఫోర్ ల్యాక్స్ వరకు అవుతుండొచ్చు అని అంచనా వేస్తున్నారు. సో ఈమెకు ఎకనామికల్ గా ఏమాత్రం బ్యాక్గ్రౌండ్ లేదు. ఈమెకు ఒక చిన్న కూతురు ఉంది, ఒక ఫోర్త్ క్లాస్ చదువుతున్నది. అలాగే భర్త మందుకు బానిస అయిపోయాడు, ఏమాత్రం సాయం లేదు. ఆయనకు కూడా కాళ్ళకు మొత్తం బాగా దెబ్బలు తాకడంతో ఆయన కూడా నడవలేని సిచ్యువేషన్ లో ఉన్నారు. సో ఎవరైనా సాయం చేయకపోతారా అని కష్టాల్లో ఉన్న ఈ ఫ్యామిలీ మొత్తం ఎదురు చూస్తుంది. సో ప్రతిసారి కష్టాల్లో ఉన్న వాళ్ళను ఆదుకోవడానికి సోను సూద్ గారు లేకపోతే హర్ష సాయి గారు రావాల్సిన అవసరం లేదు.
మనలో నుంచి మన జేబులో ఉన్న ఒక పది రూపాయలు తీస్తే చాలు, అవతల మనిషికి మంచి జరుగుతుంది. మీరు వేలల్లో లక్షల్లో డొనేట్ చేస్తారని నేనేం ఆశించడం లేదు. ఒక్కరోజు మీరు సిగరెట్ తాగే ఖర్చు కానీ, బిర్యానీ తినే ఖర్చు కానీ, లేదా మందు తాగే ఖర్చు కానీ ఒక పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ డొనేట్ చేస్తే ఆ ఫ్యామిలీకి ఎంతో మేలు జరుగుతుందని ఆశిస్తున్నా. ఎవరు వేలు వేలు ఇవ్వాలని నేనైతే కోరుకోవడం లేదు. ఓ పదివేల మంది చూస్తే ఒక లక్ష రూపాయల దాకా వచ్చినా చాలని నేను ఆశిస్తున్నా. సో ఖచ్చితంగా ఎంతో అంత ఆ ఫ్యామిలీకి సాయం చేయండి. ఒకవేళ మీరు సాయం చేయకపోతే సాయం చేసే వాళ్ళకి కనీసం షేర్ చేయండి. కనీసం మీకు ఆ పది రూపాయలు కూడా సాయం చేసే స్తోమత లేకపోతే ఈ వీడియోని ఒక పది మందికైనా షేర్ చేయండి. సాయం చేసే వాళ్ళ వరకైనా ఈ వీడియో వెళ్తే వాళ్ళైనా సాయం చేస్తారు. నా వంతుగా నా వల్ల అయినంత సాయం నేను చేశాను, మీ వంతుగా మీ వల్ల అయినంత సాయం మీరు చేయండి. కష్టాల్లో ఉన్న ఆమెని మనం ఆదుకుంటే ఆమె కష్టాన్ని దూరం చేసిన వాళ్ళం అవుతాం, ఆమె జీవితానికి సంతోషాన్ని నింపిన వాళ్ళం అవుతాం. మీ జీవితంలో చెడు అలవాట్ల కోసం కేటాయించే ఒక్కరోజు సంపాదన దయచేసి ఈ ఒక్కరోజు మంచి పని కోసం అందించి చూడండి. మీ లైఫ్లో ఒక రోజు పెరుగుతుంది, అవతల వాళ్ళ జీవితంలో సంతోషాన్ని నింపిన వాళ్ళు అవుతారు. ఈ మధ్య ఆన్లైన్లో ఇలాంటివన్నీ కామన్, ఇదంతా ఫేక్ స్కామ్ అనుకునే వాళ్ళకి చెప్తాను, ఖచ్చితంగా మీకు చెప్పిన డీటెయిల్స్ అన్నీ నిజమే, కావాలంటే కనుక్కోండి. అలాగే ఇప్పుడు ఇబ్రహీంపట్నం దగ్గరలో ఉన్న మాల్లో స్టే చేస్తున్నారు. మీకు వెళ్ళి డైరెక్ట్గా చూసి సాయం చేయాలని ఉంది అని అనుకున్నా సరే వెళ్ళి డైరెక్ట్గా చూసి సాయం చేయండి. నిజాన్ని నిజమని ప్రూవ్ చేయడానికి ఈ మధ్య చాలా సాక్ష్యాలు కావాల్సి వస్తుంది. సో ఏం ప్రాబ్లం లేదు, నేను అన్నీ ప్రొవైడ్ చేశాను, నేను అన్నీ కనుక్కున్నాను, నేను సాయం చేశాను. సో నా తరపున మీ తరపున మీరేం సాయం చేయాలనుకున్నా తెలుసుకొని సాయం చేస్తాము, తెలియకుండా సాయం చేస్తాము అనుకున్నా చేయండి. అన్ని విధాలుగా అన్ని డీటెయిల్స్ మీకు అందజేశాము. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ లేదా బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మీరు డైరెక్ట్ మనీ వేయొచ్చు. లేదు మేము తెలుసుకొని డైరెక్ట్ వెళ్ళి మనీ ఇస్తామన్నా ఇవ్వండి. సో ఖచ్చితంగా హెల్ప్ చేయండి. ఒకరి జీవితంలో సంతోషాన్ని నింపడానికి మీ వంతుగా మీకు తోచినంత సాయాన్ని ఇవ్వండి. So this is our video. ఇంతవరకు మా వీడియోని చూసారంటే ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. అన్నిటికంటే మించి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఒక పది మందికి తెలిస్తే ఆమె కష్టాలన్నీ తీరి ఎంతో అంత డబ్బులు వస్తాయని ఆశిస్తున్నాం. అలాగే మా కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And finally this is Vicky V R muchatlu signing off.